ఏంటే ఇక్కడ తయారవుతున్నావు? ఏంటే ఇక్కడ తయారవుతున్నావు?
నాకు కాస్త పనుంది బామ్మ, బయటికి వెళ్తున్నా.
ఇదేంటి నిన్న మొన్న బాగుంది, ఈరోజేమో తేడా కొడుతుంది.
నిన్న మొన్న ఈయన ఇంట్లో ఉన్నాడు కాబట్టి మీ ఆటలన్నీ సాగాయి. ఈ రోజు నుండి నా టైం చూపిస్తాను నేనేంటో.
నువ్వేనో రోజు చూస్తున్నా, ఇంక కొత్తగా చూసాను తలకాయ. ఇందుకేం పను?
మీకు చెప్పినా అర్థం కాదులే బామ్మ.
నువ్వు చేసే అన్నీ అర్థం పర్థం లేని పనులేగా.
ఏంటి?
ఏం లేదమ్మా, అర్థం కావాలి గొప్ప పనులు. ఏం చేస్తున్నానే ఆలోచిస్తున్నా.
అంత ఆలోచించకండి బామ్మ, అయినా మీ మట్టి బుర్రకంత సీన్ లేదులే.
నానే మట్టి బూర అంటావా? చెప్తా నీ సంగతి. సరే కానీ టిఫిన్ ఏం చేసావు?
మ్యాగీ చేసిన బామ్మ.
మ్యాగీ అంటే పాములు లెక్క ఉంటాయి చూడవైనా? అంటే పాములు లెక్క ఉంటాయి చూడవైనా?
అవును బామ్మగారు.
ఆ పాములు నీ కొడుకు నువ్వే తినుది, నాకేమొద్దు. ఆ పాములు నీ కొడుకు నువ్వే తినుది, నాకేమొద్దు. ఇడ్లీయో దోశనే చెయ్యి నాకు, చెయ్యి నాకు.
నాకు లేట్ అవుతుంది బామ్మ, ఇంట్లో ఇడ్లీ పిండి దోశ పిండి ఏం లేవు ఇప్పుడు.
కొన్ని ఫ్రూట్స్ అయినా ఉన్నాయా?
ఉన్నాయి.
బత్తికి చెప్పలేని కోచి పెట్టు నాకు, బత్తికి చెప్పలేని కోచి పెట్టు నాకు.
అలాగే బామ్మ తీసుకొస్తాం. నాకు రావడానికి ఒక గంట లేట్ అవుతుంది, వెయిట్ చేయి నువ్వు. సరేనే. నాకు తెలిసి ముసలిది నన్ను బయటికి పోకుండా చేయడానికే చేస్తుంది.
గంట కాలే, నీ బయటకు వెళ్ళకుండా చేయాలి. ఏదో ఒక ప్లాన్ వేయాలి. ఏం చేయాలి? అయ్యా ఆ బిడ్డ ఎప్పుడు వస్తావే? నువ్వు లేకుండా నేను ఉండలేకపోతున్నానే. ఊరికే మీరు కూడా బయట తిరుగుతుంది. నేను ఒక్కదానికే నాకు బోరు కొడుతుంది. అప్పటికి మా ఇంటికి పోతలే. 2 నిమిషాలు నీ ఫోన్ ఇప్పుడు ఎట్లా చేస్తావని నేను చూస్తా. 2 నిమిషాలు నీ ఫోన్ ఇప్పుడు ఎట్లా చేస్తావని నేను చూస్తా.
హలో, ఆ అత్తమ్మ, నేను ఎక్కడికి వెళ్తున్నా అత్తమ్మ? రోజు నేను ఎక్కడికి వెళ్ళట్లేను, ఇంట్లోనే ఉంటున్నా కదా. లేదత్తమ్మ, ఒక గంటలో వచ్చేస్తా అంతే. అలాగే అత్తమ్మ. ఇదిగో బామ్మ.
ఎక్కడికో పోతా అన్నవారనే, ఎక్కడికో పోతా అన్నవారనే.
ఎక్కడికి పోవట్లే బామ్మ.
అమ్మయ్య కడుపు చల్ల ఉంది, అమ్మయ్య కడుపు చల్ల ఉంది.
అంటే ఈ ప్లాన్ అంతా నీదా?
నా మట్టు కూడా సీన్ ఎక్కడుంది? అంత సీన్ ఎక్కడుంది?
ఈ మట్టి బుర్రకంత సీన్ లేదులే.
అట్లుంటే మనతోటి, అట్లుంటే మనతోటి.